Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from First Chronicles chapter sixteen, verse twenty-nine.
ఈరోజు మన ధ్యానం కొరకు మొదటి దినవృత్తాంతముల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుండి తీసుకొనబడింది.
Bring an offering and come before him, worship the Lord in the beauty of holiness.
నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధిని చేరుడి, పరిశుద్ధ అలంకారములో ఆభరణము ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి.
The writer of the Chronicles, the chronicler, records a psalm that was sung in celebration of the Ark's arrival in Jerusalem.
దినవృత్తాంతములు రాసినటువంటి ఆ రచయిత ఈ సందర్భాన్ని ఆ మందసము యెరూషలేమునకు తీసుకొని వస్తున్న సందర్భంలో పాడిన పాట.
And it was a typical of the psalms sung on such a great national occasion.
కాబట్టి ఇవి ఆ గొప్ప ఆ దేశంలో జరిగినటువంటి గొప్ప సందర్భంలో పాడిన దానికి ఇది ఒక ఛాయగా చూస్తున్నాం.
No, this is a great psalm.
ఇది ఒక గొప్ప కీర్తన. ఇది
It began with a call to God's covenant people to worship Him in praise for His faithfulness.
దేవుని చేత నిబంధనలోనికి వచ్చిన ప్రజలు దేవుని యొక్క నమ్మకత్వాన్ని బట్టి దేవుని స్తుతించవలసిందిగా కోరబడుతున్నారు.
Yeah, for His faithfulness to the covenant He made with Abraham.
అబ్రహాముతో తాను చేసిన నిబంధన ఆయన ఎంతో నమ్మకమైన వాడుగా ఉన్నాడు.
This covenant was the work of God alone.
ఈ నిబంధన అనేది దేవుడు చేసినటువంటి కార్యమే.
Out of all the nations of the earth, He chose Abraham.
ఈ భూలోక వంశములన్నింటిలో నుండి దేవుడు అబ్రహామును ఎన్నుకున్నాడు.
He promised him to make his descendant into a great nation and to give them Canaan for a national homeland.
తన సంతతి వారు గొప్ప జనముగా అవుతారు, కనానుని వారికి నేను స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేసినాడు.
Yeah, in the early days when they were few in number,
వారు ఆరంభంలో మనం చూస్తే సంఖ్యకి చాలా కొద్ది మందిగా ఉన్నప్పుడు
Abraham's descendants could easily have been wiped out by the hostile neighbors.
మరి అబ్రహాం యొక్క సంతతి వారు కుటుంబీకులు చుట్టూ ఉన్నటువంటి ఆ శత్రువుల ద్వారా వారు ఎప్పుడో తుడిపి పెట్టబడగలిగేవారు.
But God miraculously preserved them.
అయితే దేవుడు ఎంతో ఆశ్చర్యకరమైన రీతిలో వారిని కాపాడినాడు.
So in view of all He had done for them,
మరి ఆయన వారికి చేసిన వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని
God's people were urged to praise Him and proclaim His mighty acts to others.
దేవుని ప్రజలు ఆయన స్తుతించాలని, ఆయన చేసినటువంటి ఆ బలమైన కార్యమును బట్టి దేవుని స్తుతించాలని కోరబడుతున్నారు.
People could never really know other gods, for those gods were lifeless.
చూడండి, ప్రజలు వారు ఇతర దేవుళ్ళు అంటే జీవము లేనిటువంటి ఆ దేవుళ్ళు, ఆ దేవతలు, దేవుళ్ళు దేవతలను వాళ్ళు పూజించారు.
Uh, so they, they, they really know other gods.
వాళ్ళకి ఆ ఇతర దేవతలే వాళ్ళకి తెలుసు.
But they could know the only true God both through the created universe and through the public worship of the sanctuary.
కానీ నిజమైనటువంటి దేవుణ్ణి, ఈ విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్తగా దేవుని ప్రజలైన వారు పరిశుద్ధాలయానికి వచ్చి ఆయనను ఆరాధించడం ద్వారా వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు.
If you see the people of the world, they never really know the, the other gods because they are lifeless, they won't speak.
ఈ లోకంలో ప్రజలను చూస్తే ఇతర దేవతలు ఎరగరు, వారు జీవం లేనివి అవి.
But by seeing the universe, they can come to know the true God.
అయితే విశ్వమంతని చూసినప్పుడు నిజమైన దేవుడు ఎవరో వాళ్ళు తెలుసుకోగలరు.
And by the public worship in the sanctuary.
ఆ పరిశుద్ధాలయంలోకి వచ్చి సమాజంగా ఆరాధన చేయటం బట్టి.
Therefore, the peoples of the world were urged to bring God worship and sacrificial offerings.
కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు నైవేద్యములు తీసుకొని దేవుని సన్నిధికి రావాలి, ఆయనని పూజించాలని కోరబడ్డారు.
And this physical creation also was urged to bring him praise.
ఈ భౌతిక సంబంధ సృష్టి కూడా దేవుని స్తుతించాలి అని కోరబడింది.
His unfailing mercy was the Israelites' assurance that they could always depend on him to save them.
ఆయన తప్పిపోయినటువంటి ఆ యొక్క కరుణా వాత్సల్యత ఇశ్రాయేలు ప్రజల్ని అన్ని వేళలా వారిని కాపాడుతూ ఉండినటువంటిది.
Why should we worship God?
ఎందుకు మనం దేవుని ఆరాధించాలి?
Wherewithal shall we come before the Lord?
మన ఎక్కడ మనం దేవుని సన్నిధికి రావాలి?
How shall we honor and please him?
ఏ విధంగా మనం ఆయనను ఘనపరిచి ఆయన సంతోషపెట్టగలము?
We are reminded that to reverence God is the one right thing for us to do.
మనం దేవుణ్ణి ఘనపరచాలి, గౌరవించాలంటే మనం అది చేయవలసినటువంటి ఒక సరి అయినటువంటి పనిగా చెప్పబడింది.
There are many things which it is well, proper and right for us to do.
చూడండి, ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం చేయదగినవి, చేయవలసినటువంటి ఉన్నాయి.
Are doing things for the well-being of others,
ఇతరుల మరి క్షేమం కోరి, మేలు కోరి చేసేవి.
or things which contribute to our own em- uh, ennoblement and self-respect.
మనం మనం చూడండి, మన యొక్క
Self-respect, స్వీయ గౌరవం.
మన గురించి మనకున్నటువంటి ఆ స్వీయ గౌరవాన్ని గురించి కూడా చేయవలసినవి.
But the thing which above all others it is right for us to do, to revere God and honor God.
కానీ వీటన్నిటికీ మించి మనం దేవుణ్ణి గౌరవించాలి, దేవుణ్ణి ఘనపరుస్తా, ఇది మనం చేయదగినది.
Give unto the Lord the glory due to his name.
ఆయన నామమునకు తగిన మహిమను మనం చెల్లించాలి.
N- And reverence, obedience and submission are due to him from whom we come.
కాబట్టి మనం ఎవని చెంతకు వస్తున్నామో ఆయనకు తగినటువంటి ఆ మహిమను ఆరోపించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయన గౌరవించాలి.
We are from him only.
మనం ఆయన నుండి వచ్చిన వాళ్ళమే.
Without him, without whose creative energy we had not been.
ఆయన మనల్ని సృష్టించకపోయి ఉంటే మనం ఉండేవారమే కాదు.
Without whose sustaining power we should cease to be.
మనం ఆయన మనల్ని ఆదుకోకపోతే, కాపాడకపోతే మనం ఉండేవాళ్ళం కాదు.
Oh, in whom we live, we move and have our being.
ఎవని యందు మనం ఉన్నామో, మనం ఎవరిని బట్టి చలిస్తున్నామో ఆయన వల్లనే మనం
Yeah, to whom we owe everything we, uh, what we are having.
మనకున్నవన్నీ కూడా ఆయనను బట్టే.
To serve God is to secure ourselves against the worst evils.
దేవుణ్ణి సేవించుట అనేది ఎంతో దౌర్భాగ్యకరమైనటువంటి దుష్టత్వం అన్నిటి నుండి కూడా మనం కాపాడబడుతూ ఉండడమే.
And it is to avail ourselves of our highest privilege.
మనకున్నటువంటి ఉన్నతమైనటువంటి ఆధిక్యతని మనం పొంది ఉండడం.
It is also the foremost of all to discharge our deepest obligation, that is worshipping the Lord.
ఇక మనకు ఉన్నటువంటి మన ఆశలు ఇవన్నీ కూడా మనం విడిచిపెట్టి కేవలం దేవుణ్ణే మనం ఆరాధించే వారం ఉండాలి.
I want to tell you four important things relating to worship this morning.
ఉదయకాలము ఆరాధనకు సంబంధించిన ఒక నాలుగు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను.
Number one, understanding the call to worship.
మొదటిది ఇటువంటి ఆరాధన కొరకైనటువంటి పిలుపు, అది అర్థం చేసుకోవాలి.
Recognize the sovereignty of God.
దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని గుర్తించాలి.
God is the supreme ruler of the universe,
దేవుడే విశ్వమంతటినీ కూడా ఏలువాడై ఉన్నాడు.
and He deserves our utmost respect and adoration.
ఆయన మనము ఆయన ఘనపరచడానికి ఆ ఆయన తగిన వాడై ఉన్నాడు.
He is, he deserves, He is worthy.
ఆయన యోగ్యుడై ఉన్నాడు మన ఆరాధనలకి.
He, His sovereignty is not to be taken lightly,
చూడండి, ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని చులకనగా చూడడానికి లేదు.
but to be revered with awe and wonder. That is forty-seven two of Psalms.
అదే నలభై ఏడో కీర్తన రెండో వచనంలో ఎంతో ఆశ్చర్యంతో మనం ఆయనని ఘనపరచవలసిన వారమే ఉన్నాం.
Acknowledging God's holiness.
దేవుని యొక్క పరిశుద్ధతను మనం ఎరిగి ఉండుట.
Yeah, God's holiness sets Him apart from all the creation. He is totally a different being.
దేవుని యొక్క పరిశుద్ధత సర్వ సృష్టి అంతటి నుండి అది కొంచెం వేరైనదిగా ఉంటుంది.
It is His defining attribute and one that demands our worship and adoration because He is holy.
నేను ఆయన పరిశుద్ధుడు, ఆ గుణలక్షణం ఆయనది కాబట్టి మన ఆరాధనలన్నిటికీ ఆయన యోగ్యుడై ఉన్నాడు.
Isaiah six three, holy, holy, holy.
యెషయా గ్రంథం ఆరు మూడో వచనంలో పరిశుద్ధుడు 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 అని.
So responding to God's call to worship.
కాబట్టి దేవుణ్ణి ఆరాధించాలనేటువంటి ఆ పిలుపుకి స్పందించి
So worship is not just a suggestion, but it is a command from God.
ఆరాధించటం అనేది ఒక సలహా కాదు, కానీ అది దేవుడిచ్చిన ఆజ్ఞ కూడా.
It is our duty.
ఇది మన యొక్క కర్తవ్యం.
It is our privilege as His creation to respond to His call with joyful obedience.
అది ఆయన యొక్క సృష్టిగా ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపుకి మనం ఎంతో సంతోషముగా లోబడి దానికి మనం ఒప్పుకొనుటాయి.
Oh, that's what we read in Psalm ninety-five verse six.
ఇది తొంభై ఐదవ కీర్తన ఆరో వచనము చూస్తాం.
So first of all, we have to understand the call to worship.
మొదటిదిగా ఆరాధన చేయమని కోరబడుతున్నాం, అది మనం గ్రహించాలి.
Secondly, the nature of true worship.
రెండవది, నిజమైన ఆరాధన యొక్క స్వభావం
Worship in spirit and in truth.
ఆత్మతో సత్యంతోనూ ఆరాధించాలి.
True worship goes beyond the rituals and ceremonies.
నిజమైనటువంటి ఆరాధన ఆ యొక్క ఆచారాలు, ఆ అలవాట్లు వాటికి మించినదిగా ఉంటుంది.
అలవాట్లు. It involves a sincere heart.
ఇందులో ఒక యథార్థమైనటువంటి హృదయం ఉంటుంది.
In this world, so many people offer so many sacrifices,
ఈ లోకంలో చాలామంది ఎన్నో రకాల బలులు అర్పిస్తుంటారు.
but their heart is not involved. It is only a tradition.
అందులో వాళ్ళ హృదయం అనేది ఉండదు, అవి కేవలం ఒక ఆచారంగానే ఉంటుంది.
Oh, they treat it as a religious duty.
ఇది ఒక మతపరమైనటువంటి నేను చేయవలసినటువంటి బాధ్యతగా అనుకుంటారు.
But worship is not like that.
అయితే ఆరాధన అట్లాంటిది కాదు.
It involves a sincere heart that seeks to honor God in spirit and in truth, as per John four twenty-four.
దీనిలో యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు ప్రకారం యథార్థమైనటువంటి హృదయం అక్కడ ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలనేటువంటి ఆత్రపడేదిగా ఉంటుంది.
Yeah, worship is a lifestyle.
ఆరాధన మన జీవిత విధానం.
Worship is not confined to a particular time or place.
ఆరాధన అనేది ఫలానా సమయంలో ఫలానా ప్రాంతంలోకి దానికి నిర్బంధం కాదు.
It is a lifestyle that permeates every aspect of our lives, reflecting our love and devotion to God.
ఇది మన జీవిత విధానమే. అన్ని విషయాల్లో కూడా దేవునికి మన యొక్క ప్రేమ, దేవుని మనం గౌరవించట, ఘనపరచడం అనేది ఉంటుంది.
Yeah, offering ourselves as a living sacrifice, uh, Romans twelve one.
రోమా పన్నెండు ఒకటి ప్రకారం మనల్ని సజీవ యాగముగా దేవునికి అర్పించుకున్నట్టు ఆరాధన.
And also worship in the midst of trials.
అంతేకాదు, శ్రమల మధ్య ఆయనను ఆరాధించుట.
Even in the midst of trials and tribulations, we are called to worship God.
శ్రమలు కష్టాల మధ్య కూడా మనం దేవుని ఆరాధించాలని కోరబడుతున్నాం.
Our faith in His sovereignty and goodness should not waver, but rather be strengthened in difficult times.
ఆయన సార్వభౌమత్వం, మంచితనం మీద ఉన్నటువంటి విశ్వాసం అనేది ఎప్పుడు తొలగిపోకూడదు. అది ఇంకను అది బలపరచబడుతుండాలి.
Even in difficult times, they, it must be strong.
కష్ట పరిస్థితుల్లో కూడా అది ఎంతో బలమైనదిగా ఉండాలి.
Yeah, Habakkuk chapter three, verses seventeen and eighteen.
హబక్కూకు మూడు పదిహేడు పద్దెనిమిది.
Oh, though the figs will not blossom, also though the vines are not giving the uh, wine.
అంజూరము పోయకున్నను, ద్రాక్షలు ఫలించకపోయినను
See, I will rejoice in the Lord
నేను యెహోవా యందు ఆనందించెదను అంటాడు.
in all the difficult situations.
అంటే అన్ని కష్ట పరిస్థితులు అన్నింటిలో కూడా ఇది నిజమైన ఆరాధన యొక్క స్వభావం.
So that is the nature of the true worship.
అది
So first of all, we have seen understanding the call to worship.
మొదటిదిగా ఆరాధన కొరకైన పిలుపు ఏమిటిదో అర్థం చేసుకున్నాం.
Secondly, we have seen the nature of true worship, that is, our hearts must be involved.
రెండవది నిజమైన ఆరాధన యొక్క నైజం స్వభావం ఏమిటో చూసినాం. అంటే ఈ ఆరాధనలో మన హృదయం కూడా ఉండాలి.
And thirdly, the impact of worship.
మూడవది ఆరాధన యొక్క ప్రభావం.
Worship transforms us.
ఆరాధన అనేది మనల్ని రూపాంతరం చెందిస్తుంది.
As we worship God, we are transformed into His likeness.
మనము దేవుణ్ణి ఆరాధిస్తుండగా ఆయన యొక్క పోలికలోనికి రూపాంతరం చెందుతాం.
Our minds are renewed.
మన మనసులు నూతనపరచబడతాయి, మన హృదయాలు పరిశుద్ధపరచబడతాయి,
Our hearts are purified. Our lives are cha- changed for the better.
మన జీవితాలు ఇంకా మెరుగైన విధానంలో మార్చబడుతుంటాయి.
two Corinthians three eighteen.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడు పద్దెనిమిది.
Oh, from one stage to the other stage.
కాబట్టి ఒక స్థితి నుండి మరొక స్థితికి ఎదుగుతూ ఉంటాం.
Worship strengthens our relationship with God.
ఆరాధన దేవునితో మన సంబంధాన్ని బలపరుస్తుంది.
Worship brings us closer to God.
ఆరాధన మనల్ని దేవునికి సమీపంగా నడిపిస్తుంది.
It strengthens our relationship with Him.
దేవునితో ఉన్న మన సంబంధాన్ని మరింత బలపరుస్తుంది.
It deepens our understanding of His character and His love for us.
ఆయన యొక్క గుణ లక్షణాలు, స్వభావం, ఆయన మన యెడల కలిగిన ప్రేమని మరింత లోతుగా అర్థం చేసుకునేటట్లు సహాయపడుతుంది.
That's what we read in James four eight.
ఈ మాటలే యాకోబు పత్రిక నాలుగు ఎనిమిదిలో మనం చూస్తాం.
Not only that, worship impacts the world around us.
అంతేకాకుండా ఆరాధన మన చుట్టూ ఉన్న లోకం పైన కూడా ప్రభావం చూపుతుంది.
Our worship of God does not only affect us, but also those around us.
దేవునికి మనం చేసే ఆరాధన మన పైన ప్రభావం చూపడం మాత్రమే కాదు, మన చుట్టూన్న ప్రజల పైన కూడా దాని ప్రభావం ఉంటుంది.
Our worship serves as a testimony of God's goodness and drawing others to Him.
మనం చేసే ఆరాధన దేవుని మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చేటట్లుగా, అనేకుల్ని ఆయన వైపు ఆకర్షించేటట్లు చేస్తుంది.
Oh, that is what Matthew five sixteen, you are the light of the world.
ఇది మత్తయి సువార్త ఐదు పదహారు ప్రకారం మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
And the fourth thing about worship is the splendor of His holiness.
ఆరాధనకి సంబంధించిన నాలుగో విషయం ఆయన పరిశుద్ధత యొక్క ఆ గొప్పతనం
The beauty of God's holiness.
నుండి దేవుని యొక్క ఆ పరిశుద్ధత గురించినటువంటి ఆ గొప్ప సంగతి.
God's holiness is not just a moral attribute, but also a beautiful one.
దేవుని యొక్క పరిశుద్ధత అనేది ఏదో నైతికంగా ఆయన గుణలక్షణాలను మనం ఏదో వర్ణించడం మాత్రమే కాకుండా అవి పరిశుద్ధ అలంకారములతో కూడినది.
Ah, it is a splendor that outshines all earthly beauty and glory.
అంటే భూ సంబంధమైనటువంటి ఆ మహిమ సౌందర్యం అంతటికి మించినటువంటి ఘనమైనటువంటిది అది.
Yeah, Psalm ninety-six nine.
తొంభై ఆరో కీర్తన తొమ్మిదో వచనం.
So, reflecting God's holiness in our lives, we have to worship.
మన జీవితాల్లో దేవుని యొక్క పరిశుద్ధత ఆ మరి అది ప్రతిబింబింపజేస్తూ మనం ఆయన ఆరాధించే వారంగా ఉండాలి.
As God's people, we are called to reflect His holiness in our lives.
దేవుని ప్రజలంగా దేవుని పరిశుద్ధత మన జీవితాల్లో అది ప్రసరింపజేయబడుతూ ఉండాలి.
Oh, that is the highest form of worship
ఇది ఉన్నతమైనటువంటి రీతిలో ఆరాధన చేయుట,
that pleases God and brings Him glory.
అది దేవుని సంతోషపరుస్తుంది, దేవునికి మహిమ తెస్తుంది.
When people could see the holiness of God in us, and when it is reflected, oh, they could see God in us.
దేవుని యొక్క పరిశుద్ధత మన జీవితాల్లో ఉండుట ప్రజలు చూసినప్పుడు అది అక్కడ ప్రసరింపజేయబట్ట చూస్తే అది దేవునికి మహిమ వస్తుంది.
Oh, First Peter first chapter fifteen and sixteen.
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనాలు, ఆయన పరిశుద్ధులై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండాలి.
Be holy as He is holy. So may God help us to be true worshippers.
నిజమైనటువంటి ఆరాధికులుగా ఉండేలాగన దేవుడు సహాయం చేయనుగాక.
Worship is a wonderful thing.
ఆరాధన ఎంత అద్భుతమైన సంగతి, ఇది నిత్యమైన పరిచర్య.
It is an eternal ministry. During this little lifetime, we are just as probationing in for the worship.
ఈ కొద్దిపాటి జీవిత కాలంలో ఆరాధన తరబీదులో మనం ఉన్నాం.
And all these things we must understand.
ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, when the ark of the Lord is brought back to Jerusalem, oh, with what joy, oh Lord, they were worshipping you, singing songs.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దేవుని మందసం యెరూషలేములోకి తీసుకొని రాబడుతుండగా ఎంత సంతోషంతో ప్రభా వాళ్ళు పాటలు పాడుతూ ఉండినారు.
Oh Lord, worship is a privilege.
ఆరాధన అనేది అదొక ఆధిక్యత.
That is not only the duty of a believer, but it is a privilege.
ఇది ఒక విశ్వాసి చేయవలసింది మాత్రమే కాకుండా ఇది ఒక ఆధిక్యత కూడా.
Today we thank you for enabling us to understand what is the meaning of worship.
ఇది నాన్న ఆరాధన అంటే ఏమిటిదో మేము అర్థం చేసుకుంటకు మీరు చూపించినారు, వందనాలు.
So, understanding the call to worship.
ఆరాధన కొరకైన పిలుపుని అర్థం చేసుకుంటా.
Secondly, the nature of true worship in spirit and in truth, our hearts must be involved.
రెండోదిగా ఆరాధన యొక్క నైజాన్ని మేము చూసినాం ప్రభా, ఇందులో హృదయం కూడా ఉండాలి, ఆత్మతో సత్యంతోనూ ఆరాధించాలి.
Thirdly, we have seen the impact of worship.
మూడోదిగా ఆరాధన యొక్క ప్రభావం ఏమిటో చూసినాం ప్రభా, ఇది మమ్మల్ని మార్పు కలుగజేస్తుంది,
Lord, it transforms us and it strengthens our relationship with God
దేవునితో మా సంబంధాన్ని బలపరుస్తుంది,
and it impacts the world around us.
మా చుట్టూ ఉన్న లోకం పైన ప్రభావం చూపుతుంది, అదే దేవునికి మహిమ తెస్తుంది.
Oh, that will bring glory to God. And fourthly, we have seen the splendor of true, your holiness.
నాలుగోది ప్రభా, నీ మహిమ యొక్క నీ పరిశుద్ధత యొక్క ఔన్నత్యాన్ని చూసినాం.
We also must have the same holiness in our lives.
మేమును ప్రభా అదే రకమైన పరిశుద్ధత మేము కలిగి ఉండాలి.
Oh, then the world around us, oh Lord, they'll be wondering. That will bring glory to you, that will please your mind.
ఇప్పుడు మా చుట్టూ ఉన్నటువంటి లోకం కూడా ఆశ్చర్యపడుతుంది, అది నీకు ప్రభా మహిమ తీసుకొని వస్తుంది.
Help us to be true worshippers.
నిజమైన ఆరాధికులుగా ఉండేలాగా సహాయం చేయండి
Our worship may not be a ceremonial worship or a traditional worship.
ప్రభా. మా ఆచారం ఏదో అలవా ఆరాధన ఒక అలవాటు ఆచారంగా ఉండకుండా కాదు.
As we have to love you with all our heart, with all our soul and strength, O Lord, we may worship you with all our heart and soul and strength.
మేము మా పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో మిమ్మల్ని ప్రేమించాలన్న అదే రీతిగా పూర్ణ హృదయము, పూర్ణ మనసు, పూర్ణ బలంతోనూ ఆరాధించు వారమై ఉండాలి.
By worshipping you like that, we may be transformed into thy likeness little by little and day by day.
ఆ విధంగా ఆరాధిస్తూ ఆరాధించడం ద్వారా దినదినం ప్రభా కొద్ది కొద్దిగా మీ స్వరూపంలోనికి మార్చబడుతుంటాం.
O Lord, we do pray in the worship worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు వారి ఆరాధనలకు యోగ్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.